మరి ఒక ప్రశ్న, పాత నిబంధనలో అబ్రాహాము, మోషే, కయీనుతో మాట్లాడినది ఎవరు? వారితో మాట్లాడినది యెహోవా అయితే.
అర్థమైంది. వాస్తవానికి మాట్లాడేది తండ్రి అయిన దేవుడా, కుమారుడైన దేవుడా? అసలు ఎవరు మాట్లాడారు? అది క్వశ్చన్. అదృశ్య దేవుడు అని ఒక పుస్తకం రాశాను నేను. ఎవరికైనా మీకు బుక్స్ దొరక్కపోతే ఇంకో 10 రోజుల్లో మళ్ళీ కొత్తగా ప్రింట్ అయిపోయి వస్తున్నాయి. 10 రోజుల్లోనే యూట్యూబ్లో మీకు నంబర్స్ దొరుకుతాయి. వాటికి ఫోన్ చేసి మీరు అడిగితే మళ్ళీ 6 పుస్తకాలు కొత్తగా ప్రింట్ అవుతున్నాయి. అవి కొత్త పుస్తకాలు కాదు, పాతవే మళ్ళీ ప్రింట్ అవుతున్నాయి. మీకు కావాలనుకుంటే 10 రోజుల తర్వాత మీ ఇంటికి ఆ పుస్తకాలన్నీ వచ్చేస్తాయి. మీరు అప్పుడు సంపాదించవచ్చు. ఈ అదృశ్య దేవుడు అనే పుస్తకంలో నేను రాశాను. మీకు తెలుసా, ఆదాము మొదలుకొని చివరి మానవుడి వరకు చూసింది, చూడబోయేది కూడా నజరేయుడైన యేసును మాత్రమే. తండ్రిని దేవదూతలు కూడా చూడలేదు, మోషే చూడలేదు, ఆదాము కూడా చూడలేదు. తండ్రి సమీపించరాని తేజస్సులో ఉంటాడు. అందుకే యేసుప్రభు ఏమంటాడు తెలుసా? తండ్రిని చూసే అంత శక్తి సాహసం ఈ భూమి మీద ఎవరికి లేదు, కుమారుడు మాత్రమే చూడగలడు తండ్రిని. అంత భయంకరుడైన దేవుడు తండ్రి. మనం అందరం తండ్రిని చూడలేమనే కొంచెం మహిమను తగ్గించుకొని కుమారుడు మన ముందుకు వచ్చాడు తండ్రిని చూపించడానికి. ఈ మాట ఎక్కడుంది? యోహాను సువార్త 1:18, యోహాను సువార్త 5:37. ఈ రెండు వచనాలలో ఈ ప్రస్తావన ఉంది చూడండి. చదువుతారు చూడండి.
ఎవడునూ ఎప్పుడైనను దేవుని చూడలేదు. తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను.
ఆ మాట విన్నారా? ఎవడును ఎప్పుడైనను తండ్రిని తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. అంటే అందరు చూసింది ఎవరిని? కుమారుడే చూశారు. మరి మోషే ముఖాముఖిగా యెహోవాను చూశానని ఉంది కదంటే నిర్గమకాండంలో. ఆ మాట కింద 4 వచనాలు దాటొస్తే మోషే నువ్వు నా ముఖమును చూడజాలవు, చూస్తే చచ్చిపోతావని కూడా అన్నాడు. అంటే దాని అర్థం ఏమిటంటే తండ్రిని చూడలేవు మోషే, కుమారుణ్ణి మాత్రమే చూడగలవు అని అర్థం. అదే యోహాను సువార్త 5:37 చూడండి.
మరియు నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాడు. మీరు ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు.
ఇప్పుడు చెప్పండి, యేసుప్రభు ఏమన్నారు? మీరు ఏ కాలమందైనా ఆయన స్వరము వినలేదు, స్వరూపం కూడా చూడలేదు అన్నాడు. మరి అందరు చూసింది ఎవరిని? కుమారుణ్ణే. సో మీ ప్రశ్నకు సమాధానం దొరికింది కదా. Right, God bless.